అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్, రైతు భరోసా పైన కీలక అప్డేట్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ మంత్రి రైతులకు శుభవార్త చెప్పారనమాట. ఎకరానికి 15,000 రూపాయలు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేక రైతు సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. అయితే ఇప్పటికే 2 లక్షల ఏదైతే రైతు రుణమాఫీ అమలు చేసిందనమాట. 3 విడతల్లో దాదాపు 18,000 కోట్లు రైతుల ఖాతాలో అయితే జమ చేశారనమాట. ఇక ఏదైతే ప్రస్తుతం ధాన్య కొనుగోలు ప్రారంభించాక సన్న ఓట్లకు క్వింటాకు 500 బోనస్ ఇచ్చేందుకు సిద్ధమైంది. తాజాగా రైతులు ఇక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా పంట పెట్టుబడి సాయం పైన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే అందించారు. తమ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఎటువంటి అవకతవకలు లేకుండా పక్కగా రైతుల ఖాతాలో పంట పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పారు. ఇక ఇప్పటికే పథకం అమలు కోసం మంత్రివర్గ ఉపసంఘం కూడా ఏర్పాటు చేసినట్లు చెప్పారనమాట. ఉపసంఘ నివేదిక రాగానే వీలైనంత త్వరలోనే రైతుల ఖాతాల్లో పెట్టుబడి సాయం అయితే డబ్బులు జమ చేస్తామని అన్నారు. అయితే తాము అధికారంలోకి వచ్చిన 11 నెలల కాలంలో ఎన్నికల హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని చెప్పారు. ఇక పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి 15,000 రూపాయలు నగదును త్వరలోనే వారి బ్యాంక్ ఖాతాలో కూడా జమ చేస్తామన్నారు. అదేవిధంగా నవంబర్ 14 నుంచి ఏదైతే డిసెంబర్ 9 వరకు తెలంగాణలో ప్రజా విజయోత్సవ కార్యక్రమాలు కూడా చేపడుతున్నట్లు మంత్రి తుమ్మల వెల్లడించడం జరిగింది. ఇక తమ పాలనకు ఏడాది పూర్తి అవుతున్న సందర్భంగా ఈ కార్యక్రమంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అందించినట్లు కూడా చెప్పారనమాట. మంత్రి ప్రకటనతో అన్నదాతల్లో ఆనందం వెల్లువరిసింది. కాగా గత ప్రభుత్వంలో రైతు బంధు పేరుతో పంట పెట్టుబడికి సాయం అందించింది. ఎకరానికి 10,000 చొప్పున రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేశారు. కానీ ఖరీఫ్ రబీ సీజన్ల వారీగా 2 విడతల్లోనూ 15,000 రూపాయలు మొత్తం 10,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే పథకాన్ని రైతు భరోసా పేరుతో తీసుకొచ్చి 15,000 రూపాయలు విడత వారీగా జమ చేయనున్నారన్నమాట. గతంలో ఈ పథకం అమల్లో అక్రమాలు జరిగాయని చెప్పేసి ఈసారి అలా జరగకుండా పక్కాగా పంట పెట్టుబడి సాయం కూడా అందిస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇదివరకే ప్రకటించారు. విధి విధానాల కోసం మంత్రివర్గ ఉపసంఘం అయితే ఏర్పాటు చేస్తామని, నివేదిక రాగానే పెట్టుబడి సాయం అందిస్తామన్నారు. మొదట ఒక ఎకరం నుంచి మొదలుపెట్టి డిసెంబర్ చివరి నాటికి అందరికీ రైతు భరోసా.